ఫ్రెండ్స్, ఈ వీక్లో ఫ్యామిలీ వీక్ అన్న మాటే కానీ తనూజ అండ్ దివ్య మధ్య వామ్మో రచ్చ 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 రచ్చ. అసలు ఒక సిచ్యువేషన్ అని కాదు, వరుస సిచ్యువేషన్స్లో దివ్య తనూజ మధ్య చాలా రైవల్లీ జరుగుతుంది. దాని మధ్యలో కొన్ని సిచ్యువేషన్స్లో భరణి గారు చాలా చాలా అంటే చాలా ఇన్వాల్వ్ అయిపో అంటే ఆయన పాప ఆయన ప్రమేయం లేకుండానే ఆయన ఇన్వాల్వ్ అవుతున్నారు. నాకు ఈ మొత్తం సినారియోలో అర్థమైంది ఏంటి చెప్పమంటారా? భరణి గారు నిజంగా అటా ఇటా అని తేల్చుకోలేని పరిస్థితుల్లోనే ఆయన ఉన్నారని నేను ఖచ్చితంగా చెప్పగలను. ఎందుకంటే ఒక పక్కన దివ్య, మరో పక్కన తనుజ. తనుజతో మాట్లాడదామంటే మీరు దివ్యతోనే ఉండండి అంటది, దివ్యతో మనసు విప్పి మాట్లాడదామంటేనేమో తనుజ ఎందుకు నన్ను అలా అంది అంటది. సో మొత్తానికి భరణి గారి పరిస్థితి పాపం చాలా అంటే చాలా అంటే చాలా ఇబ్బంది. అయితే విషయంలోకి వద్దాం. ఇక భరణి గారు జస్ట్ క్రీమ్ రాసినందుకు గాను దివ్య చాలా ఏం మీకు తెలియదా, మీకు చేయి నొప్పి ఉందని మీకు అర్థం కాదా, మేమందరం ఉన్నాం కదా, మేము రాస్తాం కదా అని చెప్పేసి అంటే అప్పుడు భరణి గారు ఒక పాయింట్ తీశారు. ఏమని, సరే నువ్వు నిజంగా నా నా దాని గురించి ఆలోచించేటట్టయితే నువ్వు కూడా వచ్చి ఎక్కడ హెల్ప్ చేస్తే నేను మేబీ నీకు ఇచ్చుండేవాడిని కదా అంటే, నేను అన్నాను మేము ఎవరో ఒకళ్ళని చేస్తామని, అప్పుడు మీరేమన్నారు, అలా జెంటిల్గా మసాజ్ చేయాలన్నారు, అందుకని నేను ఇంకేం మాట్లాడలేదు, అయినా మీ నొప్పి గురించి మీకు తెలియాలి అని చెప్పేసి దివ్య ఇంకా ఆ మోడ్లో ఉంది. అయితే దీని గురించి నాకు సార్ అయితే భరణి గారిని, దివ్యాని, తనూజాని ముగ్గురిని లేపి ముగ్గురిని కొన్ని ప్రశ్నలు అడిగి కొన్ని వీడియోలు చూపించి ఇంకా దుమ్ము దులిపేశారు. ఎవరిని? దివ్యాని. అయితే దివ్య ఏమందంటే, యాక్చువల్లీ ఫ్రెండ్స్ మనందరికీ తెలిసిందే, ఆ రోజు రాజు రాణి టాస్క్ లో దివ్య తల మసాజ్ చేయించుకుంటుంటే భరణి గారు వచ్చి తల మసాజ్ చేశారు. అప్పుడు దివ్య ఏమందంటే తల గోకకండి మసాజ్ చేయండి అని చెప్పేసి అందనమాట. సో మనకి ఏం అర్థమైంది దీన్ని బట్టి అంటే తినకొక రూలు, తనూజకు ఒక రూలు. సో తనూజ విషయంలో కూడా మేబీ తన ఇప్పుడు భరణి గారు ఏం చిన్నపిల్లాడు కాదు కదండి, ఆయనకు తెలుసు what is what అని. ఇక్కడ చాలా క్లియర్ గా Divya is jealousy about Tanuja అని అర్థమవుతుంది. అది మేబీ గేమ్ లో తన గేమ్ లో ఒక స్ట్రాటజీ కావచ్చు. కాకపోతే ఏంటంటే తను చాలా ఇదైపోతుంది. ఇప్పుడు భరణి గారు తనుజతో మాట్లాడితే ఏంటి, ఇమాన్యుల్తో మాట్లాడితే ఏంటి, ఎవరితో మాట్లాడితే ఏంటి, తనకొకంటూ ఒక స్పేస్ ఇచ్చారు కదా, తనకంటూ ఒక మాట ఇచ్చారు కదా, ఆ మాట మీద వాళ్ళు ఉండాలి కదా. అయితే విషయంలోకి వచ్చినట్టయితే తనుజాన్ని లేపి తనుజ దివ్యాన్ని లేపి అడుగుతారు, ఏంటి నీ తనుజ విషయంలో నీ ప్రాబ్లం ఏంటి దివ్య, ప్రతిసారి నువ్వు ఎందుకని తనుజ విష తను భరణి గారు తనుజతో వెళ్ళి మాట్లాడగానే నువ్వు ఎందుకంత హైపర్ అయిపోతున్నావు అనేసి అంటే అప్పుడు తనుజ ఏడ్చేస్తుంది అనమాట. లేదు సార్ నా మీద పర్సనల్ అటాకింగ్ చేస్తుంది అన్నట్టుగా తను మాట్లాడితే, తనుజ వెయిట్ తనుజ నేను మాట్లాడుతున్నాను, you please wait అని చెప్పేసి నాకు సరే ఏమంటారంటే, ఇప్పుడు భరణి ఏమన్నా చిన్న పిల్లాడా దివ్య అని చెప్పేసి అంటారనమాట. అంటే లేదు సార్ చిన్న పిల్లాడేం కాదు, కానీ ఆయనకి హ్యాండ్ పెయిన్ ఉంది సార్, ఆల్మోస్ట్ త్రీ వీక్స్ నుంచి ఆయన హ్యాండ్ పెయిన్తో బాధపడుతున్నారు, ఆ టైంలో అలా మాట్లాడటం కరెక్ట్ కాదు కదా అని చెప్పేసి అంటే, ఈలో భరణి లేపి, భరణి నీకు నిజంగానే హ్యాండ్ పెయిన్ ఉందా అంటే, సార్ హ్యాండ్ పెయిన్ అయితే ఉంది, కాకపోతే నేను ఎవరికి దెబ్బ తగిలినా కూడా కొంచెం నేనే అలా జెంటిల్గా చేస్తాను, నాకు కొంచెం వీటి మీద అవగాహన అది ఉంది, ప్లస్ తనూజ విషయంలో నేను కొంచెం ఎక్కువ చేశాను, ఎందుకంటే ఫస్ట్ నుంచి కూడా తనకి ట్యాబ్లెట్స్ ఇవ్వటం కానీ తనకు సంబంధించి విషయాలు కానీ నేను నేను కేర్ తీసుకుంటున్నాను, ఆ ఐడియాలజీతో ఆ చనువుతో నేను చేశాను అంటే, అప్పుడు నాకు సార్ ఏమన్నారంటే, దివ్య భరణి గేమ్ని భరణి ఆడనివ్వమ్మా, నువ్వెందుకు మధ్యలో వస్తున్నావు, ఇప్పుడు తనూజాకి నొప్పి వచ్చింది, ఆయన రాయాలనుకున్నాడు, ఆయనకి పెయిన్ లేని పెయిన్ నీకెందుకు వచ్చింది అంటే, ఆ సార్ నేను ఇంకా నేను చివరి అదే అనుకున్నాను సార్ అంటే, అప్పుడు నాకు సార్ ఒక వీడియో చూపిస్తారనమాట. ఏమనంటే, నువ్వు రాజు రాణిగా ఉన్నప్పుడు రా రాజు రాణిగా ఉన్నప్పుడు మరి నువ్వు హెడ్ మసాజ్ చేయించుకున్నావు కదా భరణితో, నీకు అప్పుడు మరి హ్యాండ్ పెయిన్ గుర్తు రాలేదా అంటే, అప్పుడు అప్పుడు ఏమవుతుందంటే, సార్ అది చాలా ఫన్నీగా ఫన్నీగా తీసుకున్న ఇది సార్, ఇది ఇది ఆయన మసాజ్ అలా చేస్తున్నారు, ప్రెషర్ పెట్టి చేస్తున్నారు, నేను ఆడిన టాస్క్లో ఆయన ఆడితే ఆడతారు లేకపోతే లేదన్నట్టుగానే నేను ఉన్నాను అంటే, ఈలోపు తనూజ ఏమంటుందంటే, సార్ ఈ ఒక్క నేను మాట్లాడచ్చా అంటే, ఏంటమ్మా మాట్లాడంటే, ఈ ఒక్క విషయమే కాదు సార్, ప్రతి విషయంలోనూ నన్ను చాలా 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 ట్రిగ్గర్ చేస్తుంది దివ్య, ఆ నేను ఏ మా నేను భరణి గారితో మాట్లాడినా తను ఏం చేసినా కూడా తను పర్సనల్ అటాకింగ్ అనుకుంటుంది, నాకు అది నచ్చటం లేదు సార్, ఏదైనా ఆట వచ్చినా ఏమొచ్చినా కూడా తనే చేస్తుంది అంటే, అప్పుడు దివ్య ఏమంటుందంటే, ఆ దివ్య అంటే ఇప్పుడు ఒకటి ఏంటంటే ఇక్కడ మ్యాటర్ ఈ టాపిక్ ఒకటి, అంటే లెగ్ క్రీమ్కి సంబంధించిన మ్యాటర్ ఒకటి, అలాగే ఆ ఇంకొక మ్యాటర్ ఏంటంటే దాన్ని ఏమంటారు, ఆ ఈ కెప్టెన్సీ టాస్క్ రేస్ నుంచి తీసేసే మ్యాటర్ కానీ, దివ్యాని లెఫ్ట్ అండ్ రైట్ ఇస్తారనమాట నాకు సార్. ఎందుకంటే అక్కడ వీడియోస్ చూపించి చేపిస్తున్న భరణి గారు ఏమంటారంటే, సార్ నాకేం ప్రాబ్లం ఉంటే నేనే నేను చేసుకుంటాను కదా అని చెప్పేసి అంటాడు అనమాట. అయితే ఇక నాకు సార్ ఏమంటారంటే, దివ్య నువ్వు నీ రైట్ కోసం నువ్వు పాయింట్స్ పెట్టచ్చు, కానీ నువ్వు నిన్ను అందరూ వాడుకుంటున్నారు, ఆ నిన్ను అలా చేస్తున్నారు అంటూ నువ్వు నువ్వు పిచ్చి పిచ్చిగా మాట్లాడకు అంటూ తన మీద పడిపోయి అరిచేసేసి కేకలు వేసేసి, ఇది కరెక్టా అమ్మ దివ్య అని అడిగితే, అప్పుడు దివ్య అంటుంది, సార్ నన్ను తను కూడా నన్ను బయట నువ్వు రివ్యూస్ చేసుకుంటున్నావు అది సరిపోక బిగ్ బాస్ హౌస్లోకి వచ్చావు, ప్లస్ నా నేను నిన్ను నువ్వు నన్ను కెప్టెన్ టూ టైమ్స్ అయ్యావని చెప్పేసి రిమూవ్ చేసేస్తున్నావు, నేనైతే నీ బిహేవియర్ని చూసి రిమూవ్ చేసేస్తాను అనగానే నేను కూడా హర్ట్ అయ్యాను సార్. ప్లస్ తను ఇంకొక మాట అంది, ఇష్టం లేకపోయినా వాళ్ళ ఎంబట పడి తిరుగుతున్నావు, నీకు ఆ మాత్రం అర్థం కావటం లేదా అని అడిగింది సార్. అంటే ఎవరన్నారు ఆ మాట అని చెప్పేసి తనూజ అని అడుగుతారు. ఎవరు? నాకు సార్. అడిగితే భరణి గారి పేరు చెప్తుంది అనమాట. భరణి గారి పేరు చెప్తే అప్పుడు పాపం భరణి గారిని చూస్తే నిజంగా జాలేస్తుంది ఫ్రెండ్స్. అసలు ఆయన పరిస్థితి నిజంగా కరిస్తే కప్ప కోపం, విడవమంటే పాము కోపం, ఇలాగే ఉంది. అయితే అప్పుడు భరణి గారు లేచి ఏమంటారంటే, సార్ స్టార్టింగ్ లో ఆ దివ్య పద్ధతి నాకు నచ్చేది కాదు సార్, అందుకనే నేను అలాగా చేయాల్సి వచ్చింది, అంతకు మించి ఏం లేదు. ఆ ఇంకా మ్యా ఇంకా చెప్పాలి అంటే నేనేమి దాని గురించి నేనేమి చెప్పలేదు సార్. ఆ అంటే లేదు సార్ చెప్పారు అని తనూజ ఏంటంటే భరణి దివ్య గురించి కూడా ఎక్స్పోజ్ చేసేస్తుంది అనమాట. ఆ నేను దూరం పెడుతున్నాను, దూరం పెట్టినా కూడా తను నా తను నాకు హెల్ప్ చేస్తే నేను ఏం చేయాలి అని చెప్పేసి భరణి సార్ అన్నారు అనగానే ఇక షాక్ అయిపోతారు అనమాట భరణి. అప్పుడు దివ్య అంటుంది, అవును సార్ బిగ్ బాస్ హౌస్ లోకి రీఎంట్రీ ఇచ్చిన తర్వాత ఆయన నన్ను దూరం పెట్టారు, నాకు ఏడుపు వచ్చింది చాలా, కానీ ఆయన ఎందుకు దూరం పెట్టారు అనే దాని రీజన్ కూడా ఆయన చెప్పారు. ఏంటంటే తనూజ భరణి బాండింగ్ మధ్య నేను దూరాను అని చెప్పేసి బయట నడుస్తుందట టాక్, అందుకనే నేను ఆ దూరం ఆయన నన్ను దూరం పెట్టారు అంటే అప్పుడు నాకు సార్ ఏంటంటే దివ్యకైతే వార్నింగ్ ఇవ్వడం జరుగుతుంది. ఏంటంటే నువ్వు డిస్కస్ చేయి, పాయింట్స్ పెట్టు, నీకన్నా నేను ఎక్కువ అన్నాను, తనకన్నా నువ్వు ఎందుకు ఎక్కువ అని అడుగు, అంతేగాని నువ్వు బియాండ్ the belt వెళ్ళిపోయి ఆ నువ్వు పిచ్చి పిచ్చి వాగుడు వాకు దిష్టి బొమ్మలా కూర్చుంటావు, ఇలాంటి మాటలు కరెక్టా అమ్మ దివ్య అని అడిగితే అప్పుడు తనుజ కూడా నన్ను ఏమి ఇదిగా చేయలేదు సార్, తను కూడా అనాల్సిన వాటిని నన్ను అంది, పర్సనల్ అటాకింగ్ పర్సనల్ అటాకింగ్ అంటుంది, నేను ఏం చేసినా అది భరణి గారి గురించే చేస్తున్నాను అనుకుంటుంది అంటే అప్పుడు నాకు సార్ అంటారు, అవును అనుకుంటారు, భరణి గారు వెళ్ళి క్రీమ్ రాస్తే నీకు ఇంప నీకు ఇబ్బంది అయింది, ఆ అలాగే ఆ తనూజ తనూజకి భరణి గారు ఏమైనా టాబ్లెట్ ఇస్తే నీకు ప్రాబ్లము, ఏం చేసినా ప్రాబ్లం అన్నప్పుడు తనూజయే కదమ్మా, బయట జనాలు కూడా అలాగే అనుకుంటున్నారు నీ విషయంలో అని చెప్పేసి భరణి గారు అయితే సారీ నాగ్ సార్ అయితే మాత్రం దివ్యకి అందరికీ కూడా ఊహించని షాక్ ఇస్తారనమాట. మంచిగా క్లాస్ కోటింగ్ అయితే చూడండి అనమాట. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ వారం ఎవరు ఎలిమినేట్ అవుతారనేది కూడా మాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. Thanks for watching.